నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తెలంగాణలో బీజేపీ దూకుడు పెంచిందా? సంస్థాగతంగా తెలంగాణలోని బీజేపీ పటిష్టం చేసేందుకు అడుగులు ముందుకు కదుపుతుందా? గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఏవైతే పొరపాట్లు జరిగాయో వాటిని సరిదిద్దుకునే విధంగా ప్రక్షాళన దిశగా అడుగులు ముందుకు వేస్తోందా అంటే ఈ రోజు తెలంగాణ ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు, కానీ బీజేపీ తెలంగాణ ప్రజల వైపు చూడట్లేదు అనే వార్త సోషల్ మీడియా వ్యాప్తంగా ప్రజల నుంచి వినిపిస్తున్న నేపథ్యంలో ప్రజలకు చేరువయ్యేందుకు బీజేపీ అనేక రకాల ప్రయత్నాలు చేస్తుంది. సంస్థాగతంగా గ్రామ స్థాయిలో బీజేపీకి సంబంధించిన కార్యక్రమాలను వేగవంతం చేస్తోంది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కూడా అందుకే దూకుడిని పెంచి అభ్యర్థుల ప్రకటన కూడా ముందుగా చేసింది. అంతేకాదు, రాష్ట్ర అధ్యక్షుడు మారనున్నారు, రాష్ట్ర అధ్యక్షుడు ఆయన కాబోతున్నాడు, రాష్ట్ర అధ్యక్షుడు ఈయన కాబోతున్నాడు అంటే రాష్ట్ర అధ్యక్షుడిని చేయడానికంటే ముందు జిల్లాల వారీగా ఆ అధ్యక్షులను నియమించాలి, మండలాలు గ్రామాల లెవెల్లో కార్యకర్తలను పెంచుకోవాలి అంటూ ఆ కార్యకర్తల నమోదు ప్రక్రియలో కూడా దూకుడుగా అత్యంత మంది బీజేపీ కార్యకర్తలుగా ఈసారి నమోదు చేసుకున్నట్టుగా తెలంగాణలో తెలుస్తోంది. ఈ నేపథ్యంలో తెలంగాణలోని జిల్లాలకు సంబంధించి రాష్ట్ర జిల్లా అధ్యక్షుల్ని ప్రకటించింది బీజేపీ. ఒకసారి అది జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఆదిలాబాద్కి సంబంధించి శ్రీ పత్తంగి బ్రహ్మనాథ్, అలాగే ఆ మంచిర్యాలకు సంబంధించి శ్రీ వెంకటేశ్వర్ గౌడ్, కొమరం భీం ఆసిఫాబాద్కి సంబంధించి శ్రీ శ్రీశైలం ముదిరాజ్, నిజామాబాద్కి సంబంధించి శ్రీ దినేష్ కులచారి, కామారెడ్డికి సంబంధించి శ్రీ నీలం చిన్నరాజులు, జగిత్యాలకు సంబంధించి శ్రీ రాచకొండ యాదగిరి బాబు, పెద్దపల్లికి సంబంధించి శ్రీ కర్రే సంజీవ్ రెడ్డి, మెదక్కి సంబంధించి శ్రీ వల్లాస్ రాధా మల్లేష్ గౌడ్, అలాగే మేడ్చల్ మల్కాజ్గిరి రూరల్కి సంబంధించి శ్రీ బుద్ధి శ్రీనివాస్, నల్గొండకు సంబంధించి శ్రీ నాగం వర్షిత్ రెడ్డి, మహబూబ్ నగర్కి సంబంధించి అలాగే శ్రీ పి శ్రీనివాస్ రెడ్డి, వనపర్తికి సంబంధించి శ్రీ దుప్పల్లి నారాయణ, హన్మకొండకు సంబంధించి శ్రీ కొలను సంతోష్ రెడ్డి, వరంగల్కి సంబంధించి శ్రీ గంటా రవికుమార్, అలాగే జయశంకర్ భూపాలపల్లికి సంబంధించి శ్రీ నిషిధర్ రెడ్డి, అలాగే జనగామకు సంబంధించి శ్రీ సౌడ రమేష్, ములుక్కు సంబంధించి శ్రీ సిరికొండ బలరాం, మహంకాళి సికింద్రాబాద్కు సంబంధించి శ్రీ గండగోని భరత్ గౌడ్, హైదరాబాద్ సెంట్రల్కి సంబంధించి శ్రీలంకల దీపక్ రెడ్డి, అలాగే వీటి వీటికి సంబంధించి నియోజకవర్గాలతో పాటు రాష్ట్ర కౌన్సిల్ సభ్యుల పేర్లను కూడా ప్రకటించింది. ఈ నేపథ్యంలో తెలంగాణలోని అన్ని జిల్లాలకు రాష్ట్ర అధ్యక్షులతో పాటు కౌన్సిల్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులతో పాటు వారు ఏ అసెంబ్లీ నియోజకవర్గాలకు వర్క్ చేస్తారు అనే విషయంపై చాలా స్పష్టతగా ఒక క్లారిటీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో మండల లెవెలు, గ్రామ స్థాయిలో ఇప్పుడు తెలంగాణలో రాబోయే ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికలు మనందరికీ తెలుసు. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించడమే కాదు, ప్రచారంలో అభ్యర్థులు కూడా దూసుకు వెళ్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ మీద పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలన మీద ఎంత వ్యతిరేకత అయితే ఎంత వ్యతిరేకత కాంగ్రెస్ మీద వచ్చింది. మొన్న కాంగ్రెస్ సోషల్ మీడియాలో సెల్ఫ్గా పెట్టుకున్న పోల్ సర్వేలో కాంగ్రెస్ని ప్రజలు ఎంతగా తిరస్కరిస్తున్నారు అనే విషయాన్ని చాలా క్లియర్గా ఓటేసి మరీ ప్రజలు తెలియజేశారు.
ఇక బీఆర్ఎస్ అనేది తెలంగాణలో ముగిసిపోయిన కథ అని చెప్తున్నారు. ఒక పక్క నుంచి కేటీఆర్, మరొక పక్క నుంచి కవిత అవినీతి చిట్టాలు బయటకు వస్తున్న ఈ నేపథ్యంలో ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఇక మరో ప్రత్యామ్నాయ పార్టీగా మోదీ నినాదంతో బీజేపీని ఓన్ చేసుకున్నారు తెలంగాణ ప్రజలు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నికలను రెఫరెండంగా తీసుకుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుస్తా వాటిని చూపించి ఆ స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా తమ సత్తా చాటుతూ రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణలో పాగా వేయడానికి అమిత్ షా వ్యూహంతో తెలంగాణలో పాములు ముందుకు కదుపుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సంస్థాగతంగా మార్పులు చేసుకుంటే తప్ప జిల్లా అధ్యక్షుల విషయంలో కానీ, మండల అధ్యక్షుల విషయంలో కానీ, లేకపోతే గ్రామ స్థాయి కార్యకర్తల విషయంలో కానీ తగిన జాగ్రత్తలు తీసుకుంటే తప్ప తెలంగాణలో బీజేపీ నిలదొక్కుకోవడం కష్టం అనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత ముందు జిల్లా అధ్యక్షులు, మండల గ్రామ స్థాయి తర్వాత రాష్ట్ర అధ్యక్షుల గురించి కానీ, లేకపోతే స్టేట్కి సంబంధించి కానీ ఏం చేయాలి అనే దాంట్లో ఒక ఆలోచన చేయొచ్చు. గ్రౌండ్ లెవెల్లో పునాది గట్టిగా ఉంటే బిల్డింగ్ ఎట్లంటే అట్లా కట్టుకోవచ్చు. బిల్డింగ్ డిజైన్ గీసుకుంటే పునాది కరెక్ట్గా లేకుంటే ఎంత పెద్ద డిజైన్ గీసి మాత్రం ఏమవుతుంది, కుప్పగూలిపోతుంది. అందుకనే ఇప్పుడు ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించిన బీజేపీ పునాదులను గట్టిగా వేయడానికి అడుగులు ముందుకు కదుపుతూ చాలా ఆచితూచి అధ్యక్షుల ఎంపిక చేసినట్టుగా కూడా తెలుస్తోంది. వీళ్ళందరికీ దిశానిర్దేశం ఎలా బీజేపీని ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనే విషయాన్ని ఇప్పటికే వాళ్ళందరికీ కూడా తెలియజేసినట్టు ఆ లెవెల్లో అక్కడ పనిచేయడానికి కొత్త నాయకత్వంతో కొత్త ఊపుతో అడుగులు ముందుకు పడుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక తెలంగాణలో బీజేపీ పటిష్టం అవ్వడానికి, అలాగే తెలంగాణలో బీజేపీ సత్తా చాటుకోవడానికి రాబోతున్న వరుస ఎన్నికలను రెఫరెండంగా తీసుకుంది. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటి నుంచే గ్రౌండ్ లెవెల్లో వర్క్ జరుగుతోంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఆర్ఎస్ఎస్తో పాటు కొన్ని సంస్థలు కూడా జాతీయ భావాన్ని ఇటు ఢిల్లీ, మహారాష్ట్ర, లేకపోతే హర్యానాలో ఎలాగైతే ముందు నుంచే గ్రౌండ్ లెవెల్ వర్క్ ఎలా స్టార్ట్ చేశారో ఇప్పుడు అంతే విధంగా తెలంగాణలో కూడా గ్రౌండ్ లెవెల్ వర్క్ స్టార్ట్ చేశారు. ప్రాంతీయ భావం కంటే జాతీయ భావం గొప్పదని, జాతీయ భావాన్ని, జాతీయత్వాన్ని, జా మన తెలుగు జాతిని అలాగే మన దేశాన్ని కాపాడుకోగలిగితే రాష్ట్రాలలో ఎలాంటి అరమరికలు లేకుండా రాష్ట్రాల అభివృద్ధి కూడా సాగుతుంది అనే విషయాన్ని గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్ళడంతో పాటు మోదీ నినాదం, మోదీ గ్యారంటీ, మోదీ మాటిస్తే జరుగుతుంది. ఉదాహరణకు మహారాష్ట్రలో మహిళలకు సంబంధించిన పథకం ఏదైతే ఉందో లాల్ బహదూర్ యోజన, ఇలా ఇలాంటి పథకాలు కానివ్వండి, ఏదైనా ఒక పథకాన్ని తీసుకొస్తే జాతికి అంకితం ఇచ్చే విధంగా, అంటే కాంగ్రెస్ లాగా ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ గాంధీవి, ఇందిరమ్మ ఇవి, లేకపోతే కేసీఆర్ లాగా కేసీఆర్ పథకాలు, ఇలా కాకుండా ప్రధానమంత్రి, ఆ ప్రధానమంత్రి ఎవరైనా కానివ్వండి, పేరు లేకుండా పదవి అక్కడ ఉన్న పొజిషన్కి మాత్రమే, దేశానికి మాత్రమే వాల్యూ ఇస్తూ ఏదైతే కేంద్రంలో బీజేపీ తీసుకెళ్తుందో ఆ విషయాల్ని తెలియజేస్తూ అవి పకడ్బందీగా అమలు చేస్తున్న విషయాల్ని కూడా తెలియజేయడానికి గ్రౌండ్ లెవెల్లో మొత్తం బీజేపీ సిద్ధమైపోయిందట. రాబోయే ప్రతి ఎన్నికల్లో తన సత్తా చాటుకోవడానికి తెలంగాణ బీజేపీ ఆచితూచి అడుగులేస్తుందట. రాష్ట్ర అధ్యక్షుడి విషయంలో కూడా అదే జరగబోతోంది. కానీ వన్స్ రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించడానికంటే ముందే గ్రౌండ్ లెవెల్లో సిద్ధం చేసుకుంటే, ఆ గ్రౌండ్ లెవెల్లో సిద్ధమైన సైనికులకు ఒక నాయకుడిని అప్పచెప్తే యుద్ధంకి ఎదురు లేదు అనే ఆలోచనలో తెలంగాణ బీజేపీ ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి తెలంగాణ బీజేపీకి సంబంధించి నేను చెప్పిన దాంతో మీరు ఏకీభవిస్తారా లేదా? నిజంగా తెలంగాణలో బీజేపీ తిరుగులేని శక్తిగా అవతరించే అవకాశం ఉందా లేదా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి ఎంత బలం ఉంది, ఆ ప్రేక్షకులు ఎంతగానో నన్ను ఆదరిస్తున్నారు అనే ఒక నమ్మకాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా ఈ ఛానల్ ఎదుర్కొనే సమస్యలు అంతా ఇంత కాదు. చూసే వాళ్ళకు చాలా ఈజీ అనిపిస్తుందండి. ఏముందమ్మా, ఒక రాకా సుధాకర్ గారు కెమెరా పెట్టి చేస్తున్నారు, కామెంట్స్లో వచ్చే చెప్తున్నారు, లేకపోతే ఇంకొకరు ఉదాహరణ చూపించి ఒక కెమెరా పెట్టి చేసేస్తున్నారు, నీకెందుకు ఆర్థికంగా సహాయం కావాలని అడుగుతున్నామని. సార్, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అలాగే వాళ్ళకున్న సర్కిల్ నాకు లేదండి. అండ్ నెంబర్ టూ, రోజుకు ఒక ఎనాలిసిస్, రోజుకు రెండు ఎనాలిసిస్లో చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టలేదు. ప్రజల గొంతును ప్రభుత్వానికి తెలియచేసే ఒక వారధిగా మారాలి. జాతీయవాదాన్ని, దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ ఏ స్టేట్లో ఏం జరుగుతుంది అని తెలుసుకొని ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్. దీనికోసం గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే టీం కావాలి, ఎడిటర్స్ కావాలి, గ్రాఫిక్ డిజైనర్స్ కావాలి, కెమెరామెన్స్ కావాలి. అసలు ఆఫీసు అనేది అయితే ఇక నేను ఆశ వదులుకున్నాననే చెప్పాలి. ఎందుకంటే అందరినీ అడిగి ఏంటి అమ్మాయి అడుగుతుంది అని అనిపించుకునే బదులు నాకున్న శక్తి మేరకి ఛానల్ని తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో. కాబట్టి అలా ఇబ్బంది పడుతున్న నాకు ఇంకా ధైర్యం ఏంటి అని అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్. నన్ను ఆదరించే వాళ్ళు ఎంతమంది ఉన్నప్పుడు చూద్దాం ఇంకా ముందుకెళ్ళలేనా బలం మీ అందరు చేసే సబ్స్క్రిప్షన్ అనమాట. So please subscribe our channel. And అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఎనీ టైం మన సబ్స్క్రైబర్లో అక్క మీకు ఎంత వస్తుంది, నిజం చెప్పండి, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, మీది ఏంటి అంటే మనకి కాల్ చేయొచ్చు, పూర్తి విషయాలు తెలియజేస్తాం. ఇందులో ఎలాంటి దాపరికం లేదు, ఎందుకంటే ఇది మన ఛానల్, మనందరి ఛానల్, మీ అందరి వల్లే ఈ ఛానల్ నడుస్తుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. వాటికి సహాయం చేయడం ద్వారా మా కలను నెరవేర్చుకోవడానికి మీ సహకారాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనలు చాలామంది బిజినెస్ మ్యాన్స్ ఉన్నారండి. వాళ్ళంతా తలుచుకుంటే ఈ ఛానల్ని నిలబెట్టడం పెద్ద విషయం కాదు. ఫ్రీగా వద్దండి, మీ వ్యాపారానికి సంబంధించిన యాడ్ ఇవ్వండి, యాడ్ మేము ప్లే చేస్తాము. దానికి మీరు ఇచ్చే అమౌంట్తో ఈ ఛానల్ని మేము డెవలప్ చేసుకుంటాము, ఎవరి సహాయం అడగకుండా. మీరు తలుచుకుంటే అది సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయండి. సో దీంట్లో ఇంకొక విషయం కూడా అండి, నీకు వ్యాపార ప్రకటనల కోసం కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదని కూడా కొంతమంది కామెంట్స్ పెట్టారు. అవునండి, అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించి కానివ్వండి, అందులో వాస్తవాలు తెలుసుకోకుండా, లేదా ఏదైనా మ్యారేజ్ బ్యూరో బ్యూరో విషయంలో కానివ్వండి, లేదా కొన్ని ఏవైతే ఉంటాయో వాటిలో పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే యాడ్ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నన్ను నమ్మి ఎవరైనా అందులో పెట్టి తర్వాత వాళ్ళు మోసపోతే అది ఛానల్కి నాకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత యాడ్ ఇస్తానని చెప్పాను. అందులో మీరేమన్నా అపార్థం చేసుకుంటే సారీ. అండ్ ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.